గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మన హిందువుల్లో అందరూ కాదు కానివ్వండి, కొందరు ఉన్నారు. ఎవరు అంటే సెక్యులర్ హిందువులు. సెక్యులర్ హిందువులు అనే వాళ్ళకి ఇంకొక పేరు ఏమిటి అంటే మూర్ఖులు, అజ్ఞానులు అని పేరు. వీళ్ళకి ఎంత చెప్పినా కూడా అర్థం కదండి. వీళ్ళు ఏం మాట్లాడతారంటే అందరు దేవుళ్ళు ఒకటే, దేవుడు సర్వాంతర్యామి, అంతటా ఉంటాడు, అందరిలోనూ దేవుడు ఉంటాడు కాబట్టి దేనికైనా పూజ చేయొచ్చు, ఇదే పిడివాదం. జన్మలో భగవద్గీత తెరచి మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకం కూడా చదివి ఉండరు. చదివితే ఇలా మాట్లాడరు కూడా. మనము హిందువులు ఎంతో మంది అవేర్నెస్ కలిగించే ఛానల్స్ పెట్టి వాయించి ప్రూఫులతో సహా పిచ్చి పిచ్చవాడికన్నిటికీ హిందువులు పూజలు చేయకూడదు, సమాధులని, దర్గాలని, దర్గాలు మహిమలు ఉంటాయని, అలాగే పీర్ల పండగలని, వీటన్నిటికీ హిందువులు వెళ్ళకూడదు, పూజలు చేయకూడదు అని చెప్తున్నా కూడా ఇంకా ఎంతో మంది పీర్ల పండగలు వచ్చేస్తే ముందు వీళ్ళు చేరతారండి హిందువులు. ఆ ముస్లిమ్స్ కంటే కూడా పీర్ల పండగలో హిందువులు ఎక్కువ ఉంటారు. అక్కడ నిప్పులు పోస్తే నిప్పుల్లో హిందువులు నడుస్తారు. ఆ పీర్లు ఎత్తే వాళ్ళు కూడా హిందువులే, దర్గాలకు వెళ్ళే వాళ్ళు హిందువులే. అసలు వీళ్ళకి వీళ్ళ ధర్మం తప్ప మిగతావన్నీ ఎంత ఇష్టమో. మన హిందువులు చెప్తే వినరు సరే, ఒక ముస్లిం ముల్లానే చెప్తున్నాడు హిందువులకి. అంత దరిద్రం పట్టించేస్తారు. మరి చివరికి ఏంటంటే వాళ్ళతో కూడా మనము జ్ఞానం అనేది ఏమిటో వాళ్ళు చెప్తుంటే విని తెలుసుకునే అంత హీనమైన పరిస్థితి ఈ సెక్యులర్ గాళ్ళే తీసుకొచ్చారు హిందువులు. ఏం చెప్తున్నాడో ముల్లా ఒకసారి మీరే వినండి.
ఫాతిమా, అలీ, అబ్బాస్ లాంటి పేర్లు అపాదించబడినటువంటి కొన్ని ఇత్తడి పరికరాలను తీసి వాటికి వెదురు బొంగులతో తయారు చేసినటువంటి ఒక దట్టీలను తయారు చేసి పీరీల పేరుతో, తాజియా పేరుతో ఎగురుతూ ఉంటారు, దునుకుతూ ఉంటారు, నాట్యం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ముస్లిం ఇతర సోదరులకు ఎలాంటి భ్రమను కలిగించారంటే ఇవే దైవాలు, తుర్క దేవుళ్ళు అనేటువంటి భ్రమను కలిగించారు. నౌజు
ఉండు ఏమంటే అర్థమవుతుంది కదా. ఏవో రకరకాల ఎత్తడి వస్తువులకి ఏవో వస్త్రాలు చుట్టి అలంకారాలు చేసి, వెదురు బొంగులకు అలంకారాలు చేసి వాళ్ళకి ఫాతిమా, అలీ, అబ్బాసు ఇలా రకరకాల పేర్లు పెట్టి ఏవో పీర్లు, ఇందులోకి ఏవో దేవతలు ఆవాహనమైన అనే ఒక భ్రమని ముస్లిమేతరులకి అంటే హిందువులకి ముస్లింలే కలిగించారట. ఆ విషయం మరి ముల్లా గారు ఒప్పుకుంటున్నారు కదా. అంటే ఈ దేశంలోకి ఈ దేశము, ఈ సంస్కృతి, ఈ సాంప్రదాయము కాని వాడు ఇంకొకడు ఎవడో వచ్చేసి ఈ దేశంలో కృష్ణారామ అనుకునేవాడిని, రామాయణాన్ని, భగవద్గీతని, భారతాన్ని పూజించేవాడికి ఏవో రకరకాలు వాళ్ళ ధర్మంలో వాళ్ళ సంప్రదాయంలో కూడా లేనివి తీసుకొచ్చి అంటిస్తే వెనక ముందు ఆలోచించకుండా అంటించుకున్న వాళ్ళు ఎవరున్నా ఉన్నారంటే మన సెక్యులర్ హిందువులే. వీడంటిస్తే అంటించుకుంటారు, ఇంకొకటి వచ్చేసి చర్చికి పోదాంరా అంటే అక్కడికి వెళ్తారు. ఏమిటిది, మనం పోవచ్చా వద్దా, ఏమి లేదు. పశువులు కూడా కనీసము మన పరిధిలోనే మన పొలంలోనే మేయాలి అని ఒక స్పృహ ఉంటుంది. నాలుగు రోజులు ఒక ఆవుని లేదా ఎద్దుని తీసుకెళ్లి పొలంలో మేపండి, అది మంచి పశువు అయితే పక్కనోడి పొలంలో మేయదండి, మన పొలం హద్దులోనే మేస్తుందని తెలుసు. వాళ్ళకుండే ఆ పశువులకు ఉండే ఇంగిత జ్ఞానం కూడా ఈ హిందువులకు లేకుండా పోయింది. ఎవడ ఏ తెచ్చి అంటిస్తే దాన్ని అంటించుకోవడం అదే దైవం అంటాం. ఇంకా ఏం చెప్తున్నాడు చూద్దాం.
పాప.
ముస్లింలు అంటారు వీళ్ళు దేవుళ్ళు కాదు, అల్లా ఒక్కడే దేవుడు, కానీ ఔలియా అల్లా, సహాబాలు, ప్రవక్త గారి వారసులు, అహ్లే బైత్ అనేటువంటి పేర్లు తొలగించి ఇలాంటి దుష్కర్మలకు, ఇలాంటి పనులకు పాల్పడుతూ ఉంటారు. ఈ పనులకు మరియు ఇస్లాంకు ఎలాంటి సంబంధం లేదు.
అది బాగా చెప్పాడు ఈయన.
మహర్రం పదవ తేదీ.
ఇలాంటి పెచ్చ పనులకి ఇస్లాంకి అసలు ఎలాంటి సంబంధం లేదంట. ఈ దర్గాలు, ఈ పీర్లు, సమాధులు వాళ్ళని పూడ్చిపెట్టారు, పచ్చ జెండా కప్పాలి, పచ్చ దుప్పట్లు కప్పి గులాబీ పూలు జల్లాలి, అత్తర్లు జల్లాలి, పీర్ల పేరుతోటి నిప్పుల మీద నడవాలి, సాంబ్రాణి దూపాలు వేయాలి, ఎగరాలి, డ్యాన్సులు వేయాలి, పీర్లు మోయాలి. ఈ చెత్త అంతా మా ఇస్లాంలో లేదని ముల్లాని చెప్తున్నాడు కదా. ఇస్లాంలో లేనిది మరి కొందరు ఈ ముస్లింలు ఎందుకు చేస్తున్నారు అంటే ఆదాయం కోసము లేనివి కల్పించి వ్యాపారాలు చేస్తారు. మన హిందువులు కొందరు వ్యాపారాలు చేయట్లే భక్తి ముసుగులో, భక్తిని అడ్డం పెట్టుకొని. అంటే ముస్లింల్లో కూడా వ్యాపారాలు తయారు చేసేవాడు తగిలేరు. ఆ వ్యాపారాలు చేసే వాళ్ళకి ముడిసరికి ఎవరయ్యా అంటే అక్కడ కూడా ఈ హిందువులే, ఈ సెక్యులర్ భావజాలం ఉన్న వాళ్ళే ముడిసరు. హిందూ సమాజంలో ఎవరన్నా వ్యాపారాలు చేస్తుంటే భక్తి ముసుగులో వాళ్ళకి ముడిసరుకు హిందువులే. ఆ వ్యాపారాలకి వీళ్ళే బలైపోతారు. ముస్లింలు ఎవరైనా కూడా దర్గాలని, పీర్లని, సమాధులని, పీర్ల పండగలని వ్యాపారాలు చేస్తుంటే ఆ వ్యాపారాలకి ముడిసరుకు హిందువులే. ఎవడో పాస్టర్ చేస్తే మతాలు మార్చి గుడారాల పండగని, ఏవో ప్రేయర్లని, ఐలని, మసాజ్లని పెడితే దానికి ముడిసరుకు హిందువులే. అసలు వీళ్ళకి సిగ్గు ఉందా లేదా? వీళ్ళ ఒంట్లో ప్రవహిస్తుంది ఛత్రపతి శివాజీ రక్తమేనా, కృష్ణదేవరాయల వారి రక్తమేనా, రామచంద్రుడి రక్తమేనా, పాండవుల రక్తమేనా? నాకేమీ అర్థం కావట్లేదు. ఒక ముల్లా వచ్చి చెప్తున్నాడు వీటితో అసలు మాకే సంబంధం లేదు, ముస్లిమేతరులు అంటే హిందూ సోదరులు ఇవన్నీ చేస్తున్నారు అని. సిగ్గుపడాల్సిన విషయం అండి. మన వాళ్ళు ఎప్పుడన్నా చెప్తున్నారు ఈ దర్గాలకి వీటికి వెళ్ళొద్దురనైనా వెళ్ళకూడదు, అసలు వెళ్ళడం మనకి పాపము, అనాచారము కూడా, దరిద్రము కూడా. మన బోటి వారు ఆచార పరులు అసలు అలాంటి చోట్ల అడుగు కూడా పెట్టకూడదు అని మన వాళ్ళు చెప్తుంటే వినట్లా. ఇప్పుడు ముల్లా కూడా చెప్తున్నాడు కదా, ఇప్పుడైనా వినండి. వేములవాడ శివాలయంలో దర్గా, ఆ శివాలయం దర్శనం చేసుకున్న వాళ్ళందరూ కూడా మరలా ఆ దర్గా దగ్గరికి వెళ్ళి, శివాలయంలోనే ఉంటుందండి దర్గా. ఆడ ఈ ఇది ఉంటుంది కదా, ఏమిటది, నెమలికలతోటి అలా కొట్టించుకొని, చీపురుతో కొట్టించుకొని, సాంబ్రాణి దూపం వేస్తే వేయించుకొని, ఏ అత్తరబుడ్డో వేస్తే అది పుచ్చుకొని, ఆడ వందో ఎంత చదివించుకొని ఇంటికి పోవాలి. శుభమాని శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా ఈ దర్గాలో దూరి అపవిత్రమై వస్తే, శివాలయంలో దర్గా ఉంది వేములవాడలో, ఎవడవాడు ఎవడో ఒకడు దూర అన్యమతస్థుడు శివలింగం మీద ఆ మూత్ర విసర్జన చేశాడు. అక్కడ హిందువులకు మండి ఇంత ద్రోహం చేస్తా ఉంటారు అనేసి వాడిని అక్కడే కుమ్మి పడేశారు, అక్కడే పాతి పెట్టారు, అక్కడే గుమ్మేసి పడేశారు. అప్పుడు ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న నవాబుకి ఇతడు తన మతస్థుడు కాబట్టి ఇతడు ఏదో గొప్పగా ఏదో వీడి ధర్మానికి సేవ చేసినట్లుగా, మహావీరుడైనట్లుగా హిందువుల దేవతలను అవహేళన చేయడము, హిందువుల గుళ్ళు పగలగొట్టేయడము, రథాలు కాల్చేయడము, విగ్రహాలు ఎరగొట్టడము, హిందువులు నాలుగు పొలరాలు కొట్టడము, ఈ పనులన్నీ ఎవడన్నా చేశాడంటే అన్ని మతస్థుడు ముస్లిము వాడు గొప్ప ధర్మాత్ముడు, ధర్మానికి సేవ చేస్తున్న వాడి కింద పరిగణిస్తారు వాళ్ళ మతంలో. ఇతడు పరమ ధర్మాత్ముడు. ఎందుకు ధర్మాత్ముడయ్యాడు? శివలింగం మీద మూత్ర విసర్జన చేశాడు కాబట్టి ధర్మాత్ముడు అయ్యాడు, ధర్మం కోసం పోరాడిన వాడయ్యాడు కాబట్టి ఆయన ఆడే బూడిచిపెట్టేసేసి దర్గా కట్టించాడు. ఇహ అదలా కొనసాగుతూ వస్తుంది. మన సిగ్గులేని సెక్యులర్ హిందువులు పరమ పవిత్రమైన శివాలయంలోకి వెళ్ళి పరమశివుడు దర్శనం చేయించుకొని అభిషేకం చేసి తీర్థప్రసాదాలు తీసుకొని వచ్చి దర్గాలో దూరతారు. అసలు కనీసం నా ధర్మం ఏమిటి, నాకు హద్దులేమిటి, దేనిలోకి వెళ్ళాలి, దేనిలోకి వెళ్ళకూడదు, ఏది పవిత్రము ఏది అపవిత్రము, ఇంకొకటిది ఎందుకు నాణ్యతని పులుముకోవడం, అసలు ఏ ఆలోచనలు లేకుండా ఏంటో ఎలాగండి. ఇప్పటికి కూడా గ్రామంలో పీర్ల పండుగలు చేయడం, అదే ఉంటే ఎవరో బాబా అంటారు, బాబా వచ్చి ఆ పీర్ల పండుగలో నాకు కనపడ్డాడు అంటారు. అన్ని పుస్తకాలు రాసి పడేస్తారు, బాబా మహిమలు అని పుస్తకాలు రాస్తారు. పుస్తకాలు ఏముంటాయంటే ఆ పీర్ల పండగకు పోయాను, అక్కడ నాకు ఆ పీర్ల మధ్యలో బాబా కనపడ్డాడు. పీర్ల పండగ అనేది ఒకటి నాటకము. ఈ పీర్లు దర్గాలు ఇవన్నీ నాటకం, ఇస్లాంలో లేవని ముల్లాని చెప్తున్నాడు కదా. ఇప్పుడు పిచ్చ పిచ్చ పుస్తకాలు ఎవడెవడికి పిచ్చి తిరుగుడు తిరిగి చిత్తభ్రమలు కలిగేస్తే వాడొక పుస్తకం రాసేస్తాడు, అదంతా కూడా దేవుడు లేరడు బాబా లేరడు అని పుస్తకం రాసేస్తాడు. ఈ పుస్తకానికి ఒక కంట్రోల్ ఉన్నట్లు ఎవడికి ఏమనిపిస్తే అది ఒక పుస్తకం రాసేయడం, ప్రచురించడం, అందరికీ పంచిపెట్టేయడం. అది చదివిన వాళ్ళు వెనక ముందు ఆలోచించకుండా ఆహా ఓహా అని ఇంకో పది మంది చెడిపోవడం. చిత్త భ్రమలు, పిచ్చి వైద్యాలు ఇవన్నీ కూడా భగవంతుడి లీలలు అనేసి పుస్తకాలు రాసి పడేసి హిందూ సమాజాన్ని చెడగొట్టే దౌర్భాగ్యం తయారయ్యారు. తెలుసుకోవాలండి, హిందువులు ఎట్టి పరిస్థితుల్లోనూ సమాధుల దగ్గరికి దర్గాల దగ్గరికి వెళ్ళకూడదు. మన సాంప్రదాయంలో మన ఆచారంలో ఎవరైనా పోయారంటే సంస్కారాలు జరుగుతాయి వాళ్ళకి, శ్రాద్ధ తర్పణాలు, పిండోదకాలు ఇవన్నీ కూడా చేసి ఆత్మకు సంస్కారం కలిగిస్తారా లేదా? వాళ్ళకి అవేమీ ఉండవు, ఎందుకంటే వాళ్ళు పునర్జన్మను విశ్వసించరు. ఎవరైనా పోయారంటే మన హిందువేతరుల్లో వాళ్ళు శుభ్రంగా గుంట తీసి అందులో పూడ్చిపెట్టి వదిలేస్తారు. ఏ విధమైన వాళ్ళకి అసలుకి ఆ ప్రేత కర్మ అనేది వాళ్ళకి జరగదు. జరగనప్పుడు ప్రేతం అక్కడే ఉంటుంది. మీరు పోయేసేసి ఆ సమాధులో దూరితే గుళ్ళకు పోయి దారిలో ఉన్న దర్గాలకు పోతారు, మరలా అలాగే కళ్ళు కడుక్కోకుండా ఇళ్లలోకి వస్తారు, ఇంట్లో పూజా మందిరంలోకి వెళ్తారు. అప్పటి నుంచి లేనిపోయిన దరిద్రాలన్నీ పట్టుకుంటాయి. అప్పటి నుంచి మమ్మల్ని దేవుడు పూజలు చేసినా కాపాడలేదంటే ఎలా కాపాడతాడు దేవుడు? మీరే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని తెచ్చుకుంటున్నారు. అంటే దారిని పోయే దరిద్రాన్ని ఇంట్లోకి మీరే తెచ్చేసుకున్నారు, ఫ్రీగా తెచ్చేసుకుంటున్నారు. తెచ్చేసుకొని పిచ్చి పిచ్చి అనాచారం పనులన్నీ చేసి దేవుడు కాపాడలేదంటే ఎందుకు కాపాడతాడండి? హిందువులు యూట్యూబ్ ఛానల్స్ పెట్టయితే ఏమిటి, సంస్థలు పెట్టయితే ఏమిటి చెప్తూనే ఉన్నారు దర్గాలకు వెళ్ళకూడదని, వినట్లేదు. ఇప్పుడు ముల్లాని చెప్తున్నాడు కదా, ఎవరైనా వినండి, రొట్టెల పండగలు, దర్గాలు, పీర్ల పండగలు, మొహరంలో ఈ పీర్లు నాడించడము, నిప్పుల్లో దొక్కడము, వాళ్ళు ఏదో దారాలు ఇస్తేను తావీజులు ఇస్తేను కట్టుకోవడం, ఇవన్నీ కూడా హిందువులకు అనాచారము, పరమ దరిద్రం. ఇంట్లో ఉన్న దేవతలు కోపగించుకుని వెళ్ళిపోతారు ఆశీర్వదించకుండా, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి అనాచార పనులు చెయ్యకండి. హిందువులకు అవగాహన కలిగించడం కోసమే తల బద్దలు కొట్టుకుంటూ గట్టిగా చెప్పాల్సి వస్తుంది. చక్కగా మీరు తెలుసుకోవాలని, పది మందికి చెప్పి వాళ్ళతో కూడా ఇలాంటి పిచ్చి పనులు మాన్పించాలని, హిందువుల్లో చైతన్యం రావాలని, హిందువులు సంఘటితం అవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.